మగవారు ఎలాంటి లక్షణాలు ఉన్న అమ్మాయిని ఇష్టపడతారు? ఇప్పుడు చెప్పే క్వాలిటీస్ వింటే అబ్బాయిలు తెగ నచ్చేస్తారట. పెళ్లి అనేది మన లైఫ్లో జరిగే ఒక ముఖ్యమైన విషయం. అందుకే చాలామంది యువతి యువకులు పెళ్లి తర్వాత ఆనందంగా ఉండాలంటే సరైన పార్ట్నర్ దొరకాలని ఆరాటపడతారు. వారు కోరుకున్న గుణగణాలు ఉన్న వారి కోసం వెతుకుతారు. అందులో అబ్బాయిలైతే వారి మనసులో కాబోయే శ్రీమతికి కొన్ని లక్షణాలు ఉండాలని కోరుకుంటారట. మరి ఆ లక్షణాలు ఏంటంటే, ఇదివరకటి రోజుల్లో పెళ్లి అనేది పెద్దలు నిర్ణయించే వ్యవహారం. కానీ ఇప్పుడు అలా కాదు. చేసుకునే అమ్మాయి అబ్బాయి ఇష్టపడితేనే మాంగళ్య బలం కనిపిస్తోంది. అంత ఫ్రీడమ్ వచ్చేసింది. కొందరైతే పెళ్లికి ముందే డేట్ చేసి మరీ మనువాడుతున్నారు. పెళ్లి వయసు రాగానే చాలా మంది యువతి యువకులు తమకి కాబోయే పార్ట్నర్ గురించి కలలు కంటారు. అలాంటి లక్షణాలు ఉన్నవారి కోసం వెతుకుతూ ఉంటారు. వారు అనుకున్న వారు దొరికే వరకు అలానే వెయిట్ చేస్తూ సరైన వారు దొరకగానే let's together అని వివాహ బంధంలోకి అడుగు పెడుతున్నారు. అయితే ఒక్కొక్కరిది ఒక్కో ఇష్టం ఉంటుంది. మగవారంతా ఒకటే అయినప్పటికీ అందరి టేస్ట్లు ఒకటే ఉంటాయా అనుకోవచ్చు. కానీ కొన్ని విషయాల్లో మాత్రం అందరూ ఒకేలా ఆలోచిస్తారు. ముఖ్యంగా పెళ్లి విషయంలో మాత్రం వారి ఇంటికి వచ్చే అమ్మాయి ఖచ్చితంగా కొన్ని పాటించాలనుకుంటారు. వారికి కొన్ని క్వాలిటీస్ ఉండాలనుకుంటారు. 100కి 90% కంటే ఎక్కువ మంది మగవారు ఇలానే ఆలోచిస్తారు. మరి ఆ క్వాలిటీస్ ఏంటంటే, నిజం చెప్పాలంటే కొన్ని విషయాల్లో ఆడవారి కంటే మగవారు ఎక్కువగా అడ్జస్ట్ అవుతారు. అలాంటి గుణం అమ్మాయిల్లో కూడా ఉండాలనుకుంటారు అబ్బాయిలు. ఉదాహరణకి ఒకరికి ఒక దేవుడంటే ఇష్టమైతే మరొకరికి మరో దేవుడంటే ఇష్టం. అంత మాత్రాన మేము ఆ దేవుణ్ణి పూజించం అనకుండా పెళ్లి తర్వాత అన్నింటినీ యాక్సెప్ట్ చేసి అడ్జస్ట్ అవ్వగల గుణం ఉండాలని అబ్బాయిలు కోరుకుంటారు. చాలా వరకు అమ్మాయిలు కొన్ని విషయాలను ఈజీగా అర్థం చేసుకుంటారు. ఈ గుణానికి కూడా అబ్బాయిలు ఫిదా అవుతారు. ఒకరు చెప్పకుండానే వారి బాధ కానీ ఆనందం కానీ ముందు నుంచే అర్థం చేసుకుని ఆ పరిస్థితుల్ని బట్టి నడుచుకునే అమ్మాయిలంటే చాలామంది మగవారు ఇష్టపడతారు. ఇది పెళ్లి బంధంలోనే కాదు, ఏ బంధంలోనైనా నిజాయితీ అనేది చాలా ముఖ్యం. అబ్బాయిలు పెళ్లి విషయంలో నిజాయితీగా ఉండే అమ్మాయిని ఎక్కువగా ఇష్టపడతారు. ఏదైనా సమస్య ఉన్నా, ఏదైనా తప్పు చేసినా ఒప్పుకోవడం, ముందుగానే చెప్పడం వంటివన్నీ చాలా బాగా ఇష్టపడతారు. చాకచక్యం అంటే ఓ రకంగా చెప్పాలంటే తెలివి అని చెప్పవచ్చు. ఏదైనా పరిస్థితుల్లో వేరే వారిని బాధ పెట్టకుండా ఆ సిచ్యువేషన్ హ్యాండిల్ చేసే అమ్మాయిలంటే ఎవరైనా ఇష్టపడకుండా ఉంటారా? ఆమె తన మాటల మంత్రాలతో, చేష్టలతో ఎవరిని ఇబ్బంది పెట్టకుండా సరైన విధంగా హ్యాండిల్ చేసే అమ్మాయిల్ని అబ్బాయిలు తెగ ఇష్టపడతారు. తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందా ఇలాంటి ఎలాంటి ఆశయాలు, గోల్స్ లేని వారంటే ఏం ఇంట్రెస్ట్ ఉంటుంది? అలా కాకుండా ఏదైనా విషయంలో సాధించాలి, గోల్స్ని రీచ్ అవ్వాలనే ఆశయాలు ఉన్న అమ్మాయిల్ని మగవారు ఎక్కువగా ఇష్టపడతారు. ఎంత అందం ఉన్నా, ఆస్తులున్నా వారికి అంతగా పట్టవు. కానీ ప్రత్యేకమైన గోల్స్ ఉన్నవారంటే వారికి ఎక్కువగా అట్రాక్ట్ అవుతారు. ఎంతసేపు ముంగిలా కూర్చుంటే ఏముంటుంది? కాస్త మీరు నవ్వండి, పక్కవారిని కూడా నవ్వించండి. ఇది ఓ సినిమాలో హీరో హీరోయిన్ అంటారు. అలానే ఆలోచిస్తారు ఎక్కువ శాతం అబ్బాయిలు. తమ లైఫ్లోకి వచ్చే అమ్మాయిలు తమతో హ్యాపీగా ఉండటమే కాకుండా తను ఏదైనా విషయంలో బాధపడితే వారిని కూడా దాని నుంచి తీసుకొచ్చే విధంగా ఉండాలని కోరుకుంటారు. అలా సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉండేవారిని ఎక్కువగా ఇష్టపడతారు.